హాయ్ ఫ్రెండ్, ఈరోజు దొమ్మ కర్రీ. అందులో కావాల్సింది అల్లం, వెల్లుల్లి, ఎర్రగడ్డ, టమాటో, పట్టా లవంగం అన్నీ మిక్సీకి వేసుకొని, పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసుకొని మిక్స్ చేసుకొని, కొత్తిమీర, తగినంత నీరు వేసుకొని ఫైవ్ విజిల్స్ అయ్యింది. వేడి వేడి అన్నంలోకి దొమ్మ గ్రేవీ వేసుకొని ట్రై చేశాను. చాలా బాగుంది. ఒకసారి మీ ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి.
ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియచేయండి.
నేను ఇప్పుడు కొత్తగా ఛానల్ ఓపెన్ చేశాను. నాకు మీ సపోర్ట్ కావాలి. ప్లీజ్ మీ సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తామనుకుంటున్నాను. దానికి మీ సపోర్ట్ కావాలి. సో సపోర్ట్ చేయండి. Please support my channel. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.